నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సబాసలం ప్రాంతంలో దారుణం చోటు చేసుకుంది. ఒక కువైటీ పౌరుడు తన యొక్క తల్లిని దారుణంగా చంపాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో కుటుంబ కలహాలతో తల్లిని చంపి తమ్ముడిని కత్తితో ఒక కువైటీ పౌరుడు గాయపరచడం జరిగింది. అలాగే ఈ యొక్క గొడవకు గల కారణం మనం తెలుసుకుంటే ఆ యొక్క కువైటీ పౌరుడు మాదక ద్రవ్యాలకు, మత్తు పదార్థాలకు బానిసయ్యాడు. అలాగే యొక్క మత్తు పదార్థాలు కొనేదానికి తల్లినైతే డబ్బును అడగడం జరిగింది. తల్లి నేను ఇవ్వనని చెప్పేసి కరాఖండిగా చెప్పింది. నువ్వు ఆ యొక్క వ్యసనాన్ని వదిలేసి మళ్ళీ మామూలు మనిషిగా మారాలని చెప్పేసి అంతవరకు నేను డబ్బు ఇవ్వనని చెప్పేసి తెగేసి చెప్పడంతో కోపోద్రికుడైన ఆ యొక్క కువైటీ పౌరుడు 27 ఏళ్ల కువైటీ యువకుడు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క తల్లిని దారుణంగా కత్తితో పొడిచి చంపడం జరిగింది. అలాగే పక్కకు తీద్దామని వెళ్లిన ఆ యొక్క గొడవను ఆపుదామని వెళ్లిన తమ్ముణ్ణి కూడా కత్తితో అయితే గాయపరచడం జరిగింది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని తదుపరి విచారణ కోసం ఫోరెన్సిక్ విభాగానికి తరలించగా ఆ యొక్క కువైటీ పౌరుడిని పోలీసులు అరెస్టు చేశారు. ప్రస్తుతం ఆ యొక్క కువైటీ పౌరుడు పోలీసుల అదుపులో ఉన్నారు. ప్రస్తుతం విచారిస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క హత్యకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉందని చెప్పి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్ లో మనం చూసుకుంటే మాదక ద్రవ్యాలు కానీ మత్తు పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటికి చాలా మంది కువైటీ యువకులు బానిసయ్యి ఇళ్లల్లో ఇలా గొడవలు చేస్తూ ఉన్నారు. డబ్బులు ఇవ్వకపోతే దాడులు చేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు, ప్రవాసులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. కొంతమంది కువైటీలు మాదక ద్రవ్యాలు సేవించి బయట తిరుగుతూ చాలా మంది పైన దాడులు కూడా పాల్పడుతూ ఉన్నారు. సంవత్సరం క్రితం మనం చూసుకుంటే ఒక కువైటీ యువకుడు మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు సేవించి ఒక కుటుంబం కారులో వెళుతూ ఉంటే గొడ్డలితో ఆ యొక్క కారు పైన దాడి చేసిన సంఘటన అందరికీ తెలిసిందే. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.